కోయంబత్తూరులో జీ స్క్వేర్ అనేటువంటి ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ సంస్థ ముఖ్యమంత్రి గారికి గత 8వ నెల 2004న ఒక ఉత్తరం రాసింది. మేము మా జీ స్క్వేర్లో దేవాలయ నిర్మాణానికి మీరు పర్మిషన్ ఇవ్వండి అనని. ఒక రియల్ ఎస్టేట్ సంస్థలో టీటీడీ దేవాలయం కట్టబోతున్నది. ఇంతకంటే దారుణం మరొకటి లేదు. మళ్ళా రేపు జరగబోయేటువంటి పాలక మండలి సమావేశంలో కోయంబత్తూరులో టీటీడీ దేవాలయాన్ని కట్టడానికి సంబంధించినటువంటి అజెండా కూడా వస్తోంది. ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా ఈవో గారు చెప్పినటువంటి విషయాలను సంబంధిత అధికారులకు బోర్డు సెల్ 24వ అంశంగా కోయంబత్తూరులో టీటీడీ టెంపుల్ కట్టమని చెప్పడానికి అది అజెండాలో వస్తున్నది. ఇక ఈ రకంగా ఒక రియల్ ఎస్టేట్ సంస్థ వాళ్ళు 900 ఎకరాలలో ఈ రియల్ ఎస్టేట్ ని నడిపించటానికి వెంకటేశ్వర స్వామినే వాడుకోవాలన్నటువంటి భక్తి పరులం మేము అనేటువంటి ఎవరు భక్తిపరులు కాదండి. ఏ వ్యాపారస్తుడు భక్తిపరుడు కాదు, ఏ సామాన్యుడు భక్తిపరుడు కాదు, ఏ ఉద్యోగస్తుడు భక్తిపరుడు కాదు. ఈ జీ స్క్వేర్ అనేటువంటి రియల్ ఎస్టేట్ సంస్థ తమాషా ఏందిరంటే, ఈ రియల్ ఎస్టేట్ సంస్థ ఈ 900 ఎకరాలకు సంబంధించి తమిళనాడు మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై దీని మీద చాలా రగడ చేసి దీని మీద విచారణ జరిపించాలంటే ఈడీ విచారణ కూడా జరుగుతోంది ఆ స్థలం మీద. ఆ స్థలంలో టీటీడీ దేవాలయం కట్టాలా అన్నటువంటి ఆలోచన చేస్తున్నది టీటీడీ. టీటీడీ కంటే ఇదిగో ఈ బిఆర్ నాయుడు గారు చేస్తున్నారు. బిఆర్ నాయుడు గారు బహుశా జీ స్క్వేర్ రియల్ ఎస్టేట్ సంస్థ భాగస్వాములైనేమన్నా చేస్తున్నారా అన్నటువంటి అనుమానం అందరికీ వస్తున్నది. రేపు హైదరాబాద్లోనో వైజాగ్లోనో తిరుపతిలోనో స్థానికంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ చేసేటువంటి వెంచర్లు వేసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మేము పరమ పవిత్రమైనటువంటి భాగవోత్తమ భక్తులం వెంకటేశ్వర స్వామికి, మా ప్రదేశాలలో కూడా మేము స్థలమిస్తాము, వెంకటేశ్వర స్వామి గుడులు కట్టండి అంటే కడతారా? కట్టమని అడుగుతారు కదా. దీనికి సాక్షాత్తు సీఎం కార్యాలయమే ఎలా అనుమతులు ఇవ్వమని చెబుతుంది? బిఆర్ నాయుడు గారి యొక్క ఆంతర్యం ఏంటి అన్నది బయటికి రావాలా? ఆయన ఒకవేళ మేము అజెండాలో లేదు అనేటువంటి విషయం వచ్చినప్పుడు నేను అసలు కాగితం బయటికి తీస్తా, ఉంది అనేటువంటి విషయం ఇప్పుడు ఎందుకులేండి. ఇది పరిస్థితి. మూడవ అంశం, బ్రహ్మోత్సవాలను అత్యద్భుతంగా నిర్వహించినందుకు టీటీడీ పాలక మండలిని, అధికారులని ఏదో మొదటిసారిగానే అత్యద్భుతమైనటువంటి నిర్వహణ జరిగినట్టుగా బ్రహ్మోత్సవాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద సందేశం ఇచ్చినారు. కానీ చరిత్రలో ఎప్పుడూ ఎక్కడ మన తిరుపతి ఆలయ చరిత్రలో బ్రహ్మోత్సవాల సమయాలలో తొక్కిసలాటలు జరిగినటువంటి సందర్భం ఏనాడు లేకపోగా, అత్యంత నిష్ణాతులైనటువంటి ఉద్యోగస్తుల యొక్క కార్యాచరణ ఫలితంగా ప్రతి సంవత్సరము కూడా అవి విజయవంతం అవుతూనే ఉంటాయి. మేమెప్పుడూ కూడా మా పాలనలో బ్రహ్మోత్సవాలు అత్యద్భుతంగా నిర్వహించేసినాము అని దేవుడు జరుపుకునేటువంటి ఉత్సవాలవి, ఆయన చేసుకునేటువంటి ఉత్సవాలవి. వాటిల్ని కూడా మా పాలనలో అత్యద్భుతంగా నిర్వహించినారు అనేటువంటిది. నిజానికి గరుడ సేవ రోజున బిఆర్ నాయుడు గారి సైన్యం దాదాపు 500 మంది వాహన సేవ ముందర కిటకిటలాడుతూ ఉంటే, ముందు రోజున, రెండవ రోజున ఈవో గారు చాలా తీక్షణమైనటువంటి కోపం ప్రదర్శించిన సంఘటన జరిగిందా లేదా? మరుసటి రోజు ఉదయం వాహన సేవలో బిఆర్ నాయుడు గారు మాయమైపోయిన మాట నిజమా కాదా? ఆ తరువాతనే కాస్త జాగ్రత్త వహించిన మాట వాస్తవమా కాదా? ఉద్యానవనంలో జరిపినటువంటి ఫల పుష్ప ప్రదర్శనశాలలో సాల్వ శరభ విగ్రహ ప్రతిష్టాపన చేసినారా లేదా? ఇది చాలా ఆక్షేపించదగ్గ విషయం. సాల్వ శరభ ప్రతిరూపాల ఏర్పాట్లు జరిగినాయి. ఇది వెంకటేశ్వర ఆలయానికి సంబంధించినంత వరకు తీవ్రమైన అభ్యంతరకరమైన విషయం. ఏ నృసింహస్వామి యొక్క విశ్వ విలయతాండవాన్ని చూసినటువంటి శివస్వామి ఆయన పొట్ట చీల్చి సంహరించేటువంటి అంశం ఈ సాల్వ శరభ ప్రతిరూప అంశం. దాన్ని మన దేవాలయ ఉద్యానవనంలో పెట్టచ్చునండి బ్రహ్మోత్సవాల సమయంలో. దీని మీద అనేక మంది శ్రీ వైష్ణవులు ఈఓ గారికి అభ్యంతరాలు తెలుపుతూ ఈమెయిల్స్ పంపిన మాట వాస్తవమా కాదా? ఇది కూడా బయటికి రావాలి. వాళ్ళ ప్రసార మాధ్యమాలలో నిరంతరము మమ్మల్ని దోషులుగా చిత్రీకరించి మా వాళ్ళనందరినీ కూడా తప్పుడు కేసులు బనాయించి జైళ్ళల్లోకి కుక్కి వాళ్ళు పొందుతున్నటువంటి వికటాట్టహాసానికి దేవుడిచ్చినటువంటి సమాధానం కూటమి నాయకులే, అందులో ఒక ఎమ్మెల్యేగా నిలబడినటువంటి వ్యక్తే ఫ్యాక్టరీ, నకిలీ మద్యం ఫ్యాక్టరీనే నడుపుతున్నాడు అని ఎంత దాచాలనుకున్నా దాగకుండా దొరికిపోయినాడు. ఈ ప్రభుత్వం అతన్ని ఆ ఫ్యాక్టరీని బయటికి రాకుండా విశ్వ ప్రయత్నం చేసినా ఆగలేకుండా పోయింది. ఈ పరిస్థితి తంబళ్లపల్లిలో దొరికినారు గాని రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి దందా ఇదే. ఈ రాష్ట్రంలో ఉన్న 45,000 గ్రామాలలో బెల్ట్ షాపులు వెలిసినాయి. ప్రతి బ్రాందీ షాపు ఒక బారుగా మారిపోయిందినని సాక్ష్యాధారాలతో కూడా మేము నిరూపించినాం. అక్కడ అమ్మేటువంటిది 50% పైగా ఇదిగో ఈ జయచంద్రారెడ్డి లాంటి వాళ్ళు అమ్మినటువంటి కల్తీ మద్యంతోనే అక్కడ దొరుకుతోంది. ప్రతి నియోజకవర్గంలోనూ ఉన్నది. వాళ్ళనందరినీ పట్టుకున్న తర్వాత ఆ మాట అంటే చాలా బాగుంటుంది. పట్టుకోకుండా ఉండలేనంత పరిస్థితి అక్కడ వచ్చింది కాబట్టి దాన్ని ఎంత అదమాలనో అంత అదిమేటువంటి కార్యక్రమాలు చేసిన తర్వాత ఇంకా తప్పని పరిస్థితుల్లో అది దొరికింది. అది కూడా మా వాళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు దాని మీద పెద్ద ఎత్తున గొడవ చేస్తే దొరికినటువంటి విషయం అన్న సంగతిని గుర్తు చేస్తున్నా ఈ సందర్భంగా. ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ఇలాంటి small scale industry Telugu Desam Janasena party నాయకులు నడుపుతున్నారు అన్నటువంటి విషయాన్ని చెబుతూ వాళ్ళనందరినీ వెలికి తీసి వాళ్ళనందరి మీద కేసులు పెట్టమని చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాం.